Preview, preview.
Welcome to D N B news. ఆదోనిని కరువు మండలంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒప్పించడంలో ఎమ్మెల్యే పార్థసారథి విఫలం కావడం శోచనీయం. దీన్ని ఎంహెచ్పి సమితి ఖండిస్తుంది. అసెంబ్లీలో గంటల కొద్ది ప్రసంగించి ఎమ్మెల్యే పార్థసారథి సాధించింది శూన్యమని తెలుస్తుంది. ఆదోని మండలంలో సరైన వర్షాలు, నీటి సదుపాయాలు లేక లక్ష మందికి పైగా వలస వెళ్తున్నా కూడా ఎమ్మెల్యే ఆదోని మండలాన్ని కరువు మండలంగా ప్రకటింపజేయకపోవడం ఎమ్మెల్యే వైఫల్యమే తప్ప మరొకటి కాదు. ఆదోని డివిజన్ కు ఎల్ఎల్సీ ద్వారా వీలైనంత ఎక్కువ నీటిని కేటాయించి ఆదోని పల్లెల సాగునీటి అవసరాలు తీర్చే విధంగా ప్రభుత్వం ప్రణాళికలు చేపట్టాలని మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి తరపున డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఆదోని ఒకప్పుడు పారిశ్రామికంగా ప్రసిద్ధి కాబట్టి ఆదోనిలో లభించే ముడి సరుకులు, మానవ వనరుల ఆధారంగా ఆదోనిలో విరివిగా పరిశ్రమల స్థాపనకు రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎమ్మెల్యే కూడా చిత్తశుద్ధితో ఆదోని అభివృద్ధి కోసం పనిచేయాలని, ప్రచారం మానుకొని ఆదోని అభివృద్ధి కోసం నిజాయితీగా పనిచేయాలని ఎంహెచ్పి సమితి తరపున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ప్రకటించిన కరువు మండలాల జాబితాలో ఆదోని మండలం లేకపోవడం చాలా బాధాకరము. కాబట్టి ఈ విషయాన్ని ప్రభుత్వం పునః పరిశీలించాలని ఎంహెచ్పిఎస్ తరఫున ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాము. మరి మరోపక్క అసెంబ్లీలో మన ఆదోని సమస్యల గురించి అనర్గళంగా అనర్గళంగా ప్రసంగిస్తున్న ఎమ్మెల్యే పార్థసారథి గారు మరి ఆదోని మరి ఇంత వెనుకబడి ఉన్నా కూడా, వర్షాలు అంతంత మాత్రంగా ఉన్నా కూడా కరువు మండలంగా ఆదోని ప్రకటింపజేయడంలో ఆయన విఫలమైనట్లు తెలుస్తుంది. కాబట్టి పార్థసారథి గారు మరొక్కసారి ప్రయత్నించి ఆదోని మండలాన్ని కరువు మండలాల జాబితాలో ప్రకటించే విధంగా చేయాలని కోరుకుంటున్నాము. మరి ఎమ్మెల్యే పార్థసారథి గారు చెప్పినట్లే సుమారు లక్ష మంది వలసపోతున్నట్లు తెలుస్తుంది. మరి లక్ష మంది ఎందుకు వలసపోతున్నారు? వర్షాలు లేకనే కదా. మరి వర్షాలు ఉంటే ఖచ్చితంగా సంవత్సరానికి రెండు పంటలు ఉన్నా కూడా, లేకుంటే నీటి నిల్వలతో మూడు పంటలు ఉన్నా కూడా ప్రజలు వలసపోయే పరిస్థితి ఉండదు. మరి వర్షాలు పోతు వలసపోతున్నారంటే ఏమర్థము? వర్షాలు లేవని అర్థం. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయంలో ఎమ్మెల్యే పార్థసారథి గారు కేవలం వీడియోలు తీసి పంపడం కాదు, యూట్యూబ్లో వేసుకుని వ్యూస్ పెంచుకోవడం కాదు, ఖచ్చితంగా ఆయన మరోసారి ఉన్నతాధికారులతో కావచ్చు, ముఖ్యమంత్రి గారితో కావచ్చు, సంబంధిత మంత్రులతో మాట్లాడి ఆదోని మండలాన్ని కరువు మండలంగా ప్రకటించాలని కోరుకుంటున్నాము.